కాలాతీత వ్యక్తులు ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకమని ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తే కొని మరీ చదివాను. నిజంగా వర్త్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది పుస్తకం. ఇందులోని ఒక్కో క్యారెక్టర్ ఒక్కో అద్భుతం. హీరో అనుకున్న వాళ్ళు విలన్గా, నార్మల్ క్యారెక్టర్ అనుకుంటే మెయిన్ క్యారెక్టర్గా మారిపోతారు. నాలుగు క్యారెక్టర్ల మధ్య నడిచే నవల ఇది. దీన్ని చదువుతున్నప్పుడు మొదట ఇందిర క్యారెక్టర్ బాగా నచ్చింది, తర్వాత కళ్యాణి, చివరికి వచ్చేసరికి కృష్ణమూర్తి విపరీతంగా నచ్చాడు. కృష్ణమూర్తి అందరినీ సర్ప్రైజ్ చేస్తాడు. అదలా ఉంచితే ఈ నవల చదువుతుంటే నాకు పాయింట్ గుర్తొచ్చింది. అప్పట్లో టైంపాస్ కావడానికి మనుషులతో మాటలే వాడేవారు. మేబీ దానివల్లే కృష్ణమూర్తిలో మార్పు వచ్చిందేమో. ఇప్పుడు ఫోన్స్ వచ్చాయి కాబట్టి తమ గురించి తమకు ఎక్కువగా తెలియట్లేదనుకుంటా. ఎనీవే, మొత్తానికి ఈ పుస్తకాన్ని ఇప్పటి వరకు చదవకపోతే ఖచ్చితంగా చదవండి.